ఫ్రెండ్స్, ఎవరైతే Gmail అకౌంట్ సెక్యూర్గా పెట్టుకోవాలి, నెక్స్ట్ గూగుల్ స్టోరేజ్ ఎవరికైతే తొందరగా ఫుల్ అయిపోయింది, నెక్స్ట్ మన Gmail అకౌంట్ ఎవరెవరు యూస్ చేస్తున్నారు, యా డివైస్లో యూస్ చేస్తున్నారు, మన Gmail అకౌంట్ వేరే వాళ్ళు యూస్ చేయకుండా ఎలా సెక్యూర్ చేసుకోవాలి, పిన్ టు పిన్ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో Gmail యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ ఫోన్లో ఎన్ని Gmail అకౌంట్స్ ఉన్నాయో అన్నీ ఇక్కడ చూపిస్తుంది. యా Gmail అకౌంట్కి అయితే మీరు సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ Gmail అకౌంట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. Gmail అకౌంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మేనేజ్ your Google account అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసామంటే నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. మనకు చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ నుంచి వచ్చామంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఒక్కొక్క సెట్టింగ్ ఒక్కొక్క సెట్టింగ్గా. మనం డైరెక్ట్గా ఆడాడ సెట్టింగ్స్ చెప్పామంటే ఎవరికీ అర్థం కాదు. ఫస్ట్ నుంచి వద్దాము. ఫస్ట్ వచ్చి పర్సనల్ ఇన్ఫో అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. మీరు ఆల్రెడీ Gmail అకౌంట్కి ఫోటో అయితే యాడ్ చేసుకుంటారు. ఆ ఫోటో డిలీట్ చేసుకోవాలన్నా డిలీట్ చేసుకోవచ్చు, లేదు ఫోటో వేరే ఫోటో ఏదైనా యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. అది ఎలా యాడ్ చేయాలి, అది ఎలా డిలీట్ చేయాలంటే ఇక్కడ ప్రొఫైల్ పిక్చర్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. మీరు ఫోటో ఏదైనా చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ పెన్సిల్ సింబల్ లాగా ఉంది కదా చేంజ్ అనేసి, దీని మీద క్లిక్ చేశారంటే మీకు నచ్చిన ఫోటో అయితే యాడ్ చేసుకోవచ్చు. మీరు ఆల్రెడీ యాడ్ చేసిన ఫోటో మీరు డిలీట్ చేసేయాలంటే Gmail అకౌంట్కి ఇక్కడ రిమూవ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేశారంటే ఆ ఇమేజ్ అయితే డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు ఫోటో ఎలా చేంజ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చేంజ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. మనకు డిఫాల్ట్గా కొన్ని ఇమేజెస్ అయితే వస్తాయి. మీకు ఈ ఇమేజ్ కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు అవసరం లేదంటే ఆల్రెడీ ఫోన్లో నా ఫోటో యాడ్ చేసుకోవాలా నా Gmail అకౌంట్ కంటే ఇక్కడ డివైస్ అనేసి ఉంది కదా, ఈ డివైస్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ browse or take a photo అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే మనకు కెమెరా వస్తుంది, గ్యాలరీ వస్తుంది. మీరు డైరెక్ట్గా ఫోటో తీసుకొని యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు ఈ కెమెరా మీద క్లిక్ చేసామంటే. లేదు ఆల్రెడీ నా గ్యాలరీలో ఫొటోస్ ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకుని యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ ఫొటోస్ అండ్ అనేసి ఉంది కదా, ఈ గ్యాలరీ సింబల్ మీద క్లిక్ చేయండి. గ్యాలరీ సింబల్ మీద క్లిక్ చేసామంటే మీ ఫోన్లో ఏదైతే ఫొటోస్ ఉంటాయో ఆ ఫొటోస్ అన్ని ఇక్కడ చూపిస్తుంది. మీకు నచ్చిన ఫోటో సెలెక్ట్ చేసుకోండి, దాని మీద టిక్ మార్క్ ఇవ్వండి. ఈ విధంగా టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అప్లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, అప్లోడింగ్ ఫోటో. ఒక ఫైవ్ సెకండ్స్ కానీ టెన్ సెకండ్స్ కానీ వెయిట్ చేశారంటే ఆ ఫోటో అయితే మీ Gmail అకౌంట్కి అయితే యాడ్ అయిపోతుంది. ఈ విధంగా మీకు నచ్చిన ఫొటోస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు నేను ఈ ఫోటో డిలీట్ చేసేయాలి అంటే ఇక్కడ రిమూవ్ అనేసి ఉంది కదా, ఈ రిమూవ్ మీద క్లిక్ చేయండి.
రిమూవ్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మళ్ళా రిమూవ్ మీద క్లిక్ చేయండి. రిమూవ్ మీద క్లిక్ చేసామంటే మనం ఇప్పుడు ఏదైతే యాడ్ చేసామో ఇంతకు ముందు మీరు యాడ్ చేసిన ఫొటోస్ పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఈ విధంగా మీ ఇమేజ్ అయితే డిలీట్ అయిపోతుంది. మళ్ళీ మీరు కావాలంటే ఇక్కడ యాడ్ ప్రొఫైల్ పిక్చర్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తేనే మళ్ళీ మీకు నచ్చిన ఫొటోస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఫోటో కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కావాలంటే డిలీట్ చేసుకోవచ్చు. ఎవరైతే ఫోటో డిలీట్ చేసి యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి నేమ్. మీరు జీమెయిల్కి నేమ్ ఎలా కావాలన్నా అలా చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి డేట్ ఆఫ్ బర్త్. మనం డేట్ ఆఫ్ బర్త్ కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు, లేకుంటే అలానే వదిలేయండి. నెక్స్ట్ వచ్చి జెండర్ కావాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం పైకి తోయండి. ఇక్కడ కాంటాక్ట్ ఇన్ఫో ఉంది కదా, మీరు వేరే జీమెయిల్ కావాలన్నా రికవరీ జీమెయిల్ ఇక్కడి నుంచి చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఇచ్చింటారు కదా మీరు జీమెయిల్ అకౌంట్కి, అది కావాలంటే పెట్టుకోవచ్చు మొబైల్ నెంబరు, లేకుంటే డిలీట్ చేయొచ్చు. లేదు కొత్త నెంబర్ యాడ్ చేసుకోవాలి అంటే టూ స్టెప్ వెరిఫికేషన్కు ఖచ్చితంగా మొబైల్ నెంబర్ ఉండాలి. మీరు ఒకవేళ వేరే నెంబర్ యాడ్ చేసుకోవాలంటే మీరు ఇక్కడి నుంచే ఫోన్ అనేసి ఉంది కదా, దాని కింద మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ మీద క్లిక్ చేస్తేనే మీకు నచ్చిన నెంబర్ అయితే చేంజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ అలానే ఇంకొంచెం పైకి తోయండి. ఇక్కడ చూడండి పాస్వర్డ్ అనేసి ఉంది కదా, మీరు లాస్ట్ పాస్వర్డ్ ఎప్పుడు చేంజ్ చేశారనేసి ఇక్కడ చూపిస్తుంది. మీరు ఎప్పుడు చేంజ్ చేశారు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగా, జూన్లో ఏమైనా చేంజ్ చేశారా, మొత్తం అయితే ఇక్కడ చూపిస్తుంది. మీరు ఒకవేళ పాస్వర్డ్ కొత్తగా చేంజ్ చేయాలంటే దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే మీరు ఫోన్కి ఏదైతే ప్యాటర్న్ కానీ పాస్వర్డ్ పెట్టుకుంటారో అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తేనే ఇక్కడ న్యూ పాస్వర్డ్ అడుగుతుంది. మీకు నచ్చిన పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. చాలామంది పాస్వర్డ్ అయితే చేంజ్ చేయరు. ప్రతి ఒక్కరూ రెండు నెలలకి ఒకసారి లేకుంటే మూడు నెలలకు ఒకసారి పాస్వర్డ్ అయితే చేంజ్ చేస్తూ ఉన్నారంటే మీ జీమెయిల్ అకౌంట్ అనేది చాలా సేఫ్గా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్లో ఏదైతే పాస్వర్డ్ ఎంటర్ చేశారో సేమ్ పాస్వర్డ్ ఇక్కడ కింద కన్ఫర్మ్ న్యూ పాస్వర్డ్ ఉంది కదా, అక్కడ కూడా సేమ్ ఎంటర్ చేసి ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా మీ కొత్త పాస్వర్డ్ అయితే చేంజ్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా పాస్వర్డ్ అయితే చేంజ్ చేసుకోండి. పాస్వర్డ్ చేంజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కింద లాంగ్వేజ్ మీద క్లిక్ చేస్తానే మీకు నచ్చిన లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇన్పుట్ టూల్ అంటే కీబోర్డు మనకు నచ్చిన విధంగా అయితే చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి యాక్సెసిబిలిటీ, ఇదేమీ లేదు, ఇదంతా ఇంకా నార్మల్లే. ఇంకా సెర్చ్ గూగుల్ అకౌంట్ అంట, హెల్ప్స్ ఆప్షన్స్, లేకుంటే సెండ్ ఫీడ్బ్యాక్, ఇవన్నీ మనకేం అవసరం లేదు. ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత మనకు పర్సనల్ ఇన్ఫో అయితే క్లియర్గా అయిపోయింది. నెక్స్ట్ వచ్చి సెక్యూరిటీ అండ్ సైన్ ఇన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తామంటే మనకు చాలా ఆప్షన్స్ అయితే వస్తుంది.
ఇక్కడ న్యూ సైన్ ఇన్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అంటే రీసెంట్ సెక్యూరిటీ యాక్టివేట్ కింద న్యూ సైన్ ఇన్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేశారంటే మీరు ఏదైతే లాగిన్ అవుతారో ఆ డివైస్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఒకసారి చూసుకోండి, ఈ డివైస్ మీద లేకుంటే వేరే వాళ్ళ ఏదన్నా లాగిన్ అయినారా లేదనేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీదే అయితే ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయండి. లేదు ఆ అకౌంట్ నాది కాదనుకుంటే ఇక్కడ నో సెక్యూర్ అకౌంట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేశారంటే ఫర్ ఎగ్జాంపుల్ వేరే వాళ్ళది ఉన్నా కూడా ఆ అకౌంట్ అనేది ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది. దానికైతే యూజ్ అవుతుంది. కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీ అకౌంటే ఉందా లేకుంటే వేరే వాళ్ళది ఎవరిదైనా ఉందా. ఇక్కడ మొబైల్ మోడలు ప్రతి ఒక్కటి చూపిస్తుంది. ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇది చూసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ ఇక్కడ పైన your account is protected దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేశారంటే ఇక్కడ చాలా డివైస్ అయితే చూపిస్తుంది. ఇక్కడ ఒకసారి చూసుకోండి, మీ డివైస్ ఉందా లేకుంటే వేరే వాళ్ళ డివైస్ ఏమైనా ఉందా అంటే ఎవరైనా హ్యాక్ చేస్తారు కదా, అలా హ్యాక్ చేసినప్పుడు వాళ్ళ డివైస్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఒకవేళ మీ డివైస్ ఇక్కడ లేదంటే ఇక్కడ రిమూవ్ మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా మీ డివైస్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీది కావచ్చు, మీ ఫ్రెండ్స్ది కావచ్చు, లేకుంటే ఎవరైనా హ్యాక్ చేసింటే వాళ్ళ డివైస్ కావచ్చు. అలా వాళ్ళ డివైస్ ఉన్నిందంటే ఇక్కడ రిమూవ్ మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా థర్డ్ పార్టీ డివైస్ కూడా రిమూవ్ అయిపోతుంది. దీనివల్ల మీ Gmail అకౌంట్ అనేది చాలా సెక్యూర్గా ఉంటుంది. ఈ రెండు డివైజెస్ నాదే కాబట్టి నేను అలానే వదిలేస్తున్నా. మీరు కావాలంటే ఈ డివైస్ అయితే రిమూవ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్క ఫోన్లోనూ ఖచ్చితంగా ఈ టూ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా నేను ఎలా అయితే ఆన్ చేసుకున్నానో మీరు కూడా ఆన్ చేసుకోండి. దీని మీద క్లిక్ చేశారంటే సిక్స్ డిజిట్ నెంబర్ అయితే అడుగుతుంది. ఆరు నెంబర్ లేదన్నా ఎంటర్ చేసుకొని ఈ విధంగా టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేసుకున్నారు అనుకోండి, ఎవరన్నా సపోజ్ మీ ఫ్రెండ్ ఎవరైనా మీ Gmail అకౌంట్ లాగిన్ చేసి ట్రై చేసినారనుకోండి లాగిన్ అవ్వాలనేసి మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి మీరు ఏదైతే ఆరు నెంబర్లు క్రియేట్ చేసుకుంటారో ఆ ఆరు నెంబర్లు ఎంటర్ చేస్తేనే ఎవరైనా కానీ మీ జీమెయిల్లోకి లాగిన్ అయ్యేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ టూ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చి pass key and security keys. ఇవి ప్రతి ఒక్కరూ ఈ పాస్ కీ అనేది పెట్టుకోండి. మీకు టూ స్టెప్ వెరిఫికేషన్ పనిచేయలేదన్నా, ఒకవేళ మీ పాస్వర్డ్ మర్చిపోయినా, ఒకవేళ పనిచేయలేదన్నా ఖచ్చితంగా ఈ పాస్ కీ ఎంటర్ చేస్తేనే మీ జీమెయిల్ అనేది లాగిన్ అవుతుంది. లేకుంటే మీ Gmail అకౌంట్ అయితే మర్చిపోవాలా. మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నా, టూ స్టెప్ వెరిఫికేషన్ చేసుకున్నా ఖచ్చితంగా మీరు ఒక నోట్బుక్లో అయితే నోట్ చేసుకోండి. ఇప్పుడు చేసినంచో బాగానే గుర్తుంటుంది, మళ్ళీ అయితే మర్చిపోతాము. ప్రతి ఒక్కరూ ఈ పాస్ కీ అనేది ఎంటర్ చేసుకోండి. నేనైతే క్రియేట్ చేసుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నా.
నెక్స్ట్ వచ్చి కింద పాస్వర్డ్. మీరు పాస్వర్డ్ ఒకవేళ చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు. అంటే ఓల్డ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి న్యూ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకుని అవుతుంది. ఇక్కడ నేను ఇంతకు ముందు పాస్వర్డ్ చెప్పాను కదా, అదైతే డైరెక్ట్గా ఓల్డ్ పాస్వర్డ్ లేకుండా డైరెక్ట్గా న్యూ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసుకోవచ్చు. ఇది ఎలా అంటే ఓల్డ్ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఒకవేళ చేంజ్ చేసుకోవాలంటే మళ్ళీ ఫస్ట్ ఓల్డ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి సెకండ్ థర్డ్ వచ్చి న్యూ పాస్వర్డ్ ఎంటర్ చేసినామంటే మీరు పాస్వర్డ్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. దానికైతే యూజ్ అవుతుంది. Next skip password when possible, ఇది ఏమి లేదు, ఇది కావాలంటే ఇది ఆన్ చేసుకోండి, కొంచెం సెక్యూర్గా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. నెక్స్ట్ స్కిప్ కింద గూగుల్ ప్రాంప్ట్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇందులో కూడా మీ డివైస్ కాకుండా వేరే డివైస్ ఉన్నిందంటే ఆటోమేటిక్గా రిమూవ్ చేసేయండి. మీ డివైజే కాబట్టి అలానే వదిలేయండి. మనకి ఈ ఆప్షన్ అయితే అవసరం లేదు. ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కింద రికవరీ ఫోన్ నెంబర్, మీరు ఫోన్ నెంబర్ కావాలంటే రికవర్ చేసుకోవచ్చు, లేదంటే వదిలేయండి. అంటే మొబైల్ నెంబరు మీకు నచ్చిన నెంబర్ అయితే యాడ్ చేసుకోండి, లేదు అవసరం లేదంటే పాత నెంబరే వదిలేయండి. నెక్స్ట్ ఇక్కడ కింద రికవరీ ఈమెయిల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన Gmail అకౌంట్ ఉంది, అది పాస్వర్డ్ అయితే మర్చిపోయినాం. అది పాస్వర్డ్ మర్చిపోయామంటే మనం దాన్ని రికవర్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అదే దీంతో కూడా ఇంకొక ఆల్టర్నేట్గా వేరే జీమెయిల్ కానీ ఉండిందంటే మనం దీనికి పాస్వర్డ్ మర్చిపోయినా ఆ జీమెయిల్కి అయితే పాస్వర్డ్ వస్తుంది. ఆ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేస్తేనే మన Gmail అకౌంట్ పాస్వర్డ్ చేంజ్ చేసుకోవచ్చు, మన Gmail అకౌంట్ అయితే లాగిన్ అయితే చేసుకోవచ్చు. దానికైతే యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండు జీమెయిల్ అయితే మెయింటైన్ అయితే చేయండి, ఓకేనా. ఒక Gmail మర్చిపోయినా ఇంకొక జీమెయిల్తో రికవర్ కానీ చేసుకున్నారంటే చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఇది చేసుకోండి. నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసిన తర్వాత ఇక్కడ your devices అనేసి ఉంది కదా, దీని కింద ఆండ్రాయిడ్ ఫోన్ అనేసి ఉంది. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మన Gmail అకౌంట్ ఎక్కడెక్కడ యూజ్ చేస్తున్నాము, ఎవరెవరు యూజ్ చేస్తున్నారో మొత్తం క్లియర్గా తెలుస్తుంది. దీని మీద క్లిక్ చేస్తేనే మీ ఫోన్ ప్యాటర్న్ కానీ పాస్వర్డ్ కానీ అడుగుతుంది. పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. నేను క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఇలా చూపిస్తుంది. ఇక్కడ మీ డివైస్ కాకుండా థర్డ్ పార్టీ డివైస్ ఉన్నిందంటే లాగౌట్ అయితే చేసేయండి. మరి చాలామంది ఏం చేస్తారంటే చాలా చోట్ల వెబ్సైట్లో కానీ ఎక్కడన్నా బయట పోయినప్పుడు కంప్యూటర్లో అవిట్లో లాగిన్ అయి ఉంటారు. అలాంటప్పుడు మన జీమెయిల్లో మన పర్సనల్ డీటెయిల్ అంతా ఉంటుంది. దాని ద్వారా మన ఫోన్ కానీ మన బ్యాంక్ డీటెయిల్స్ కానీ ప్రతి ఒక్కరికి హ్యాక్ అయ్యేదానికైతే ఛాన్స్ ఉంటుంది. అలాంటిది ఏదన్నా డివైస్ కానీ థర్డ్ పార్టీ డివైస్ కానీ ఏదన్నా ఉండిందంటే ఇక్కడ దాన్ని లాగౌట్ అయితే చేసేయండి. దానికైతే ఇది యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఇదైతే ప్రతి ఒక్క జీమెయిల్ను చెక్ చేసుకోండి. మీ డివైస్ యూజ్ చేస్తున్నారా లేకుంటే థర్డ్ పార్టీ ఎవరన్నా మీ Gmail అకౌంట్ యూజ్ చేస్తున్నారా లేదా అనేది ఈ విధంగా అయితే చూసుకోండి. ఇది చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ కింద ఫైండ్ ఏ లాస్ట్ డివైస్ దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ మీది ఏదైతే మొబైల్ మోడల్ చూపిస్తుందో ఆ మొబైల్ మోడల్ మీద క్లిక్ చేయండి. మొబైల్ మోడల్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ use the find hub network దీని మీద క్లిక్ చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి కొంచెం పైకి తోయండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ your connections to third party apps and services. మీరు మీ Gmail అకౌంటు ఎన్ని యాప్స్కి ఇచ్చారో ప్రతి ఒక్క యాప్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ సి ఆల్ కనెక్షన్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తారంటే నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ థర్డ్ పార్టీ యాప్స్ అండ్ అనేసి ఉంది కదా, keep track of your connections. Me Gmail account ఎక్కడెక్కడ ఇచ్చారు, యా యా యాప్స్కి ఇచ్చారు ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటుంది. ఎక్కువ మనకి ఆ యాప్స్ నుంచి నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. మనం యాప్ డిలీట్ చేసినా ఏం చేసినా తలకాయ నొప్పిగా ఉంటుంది, పదే పదే నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. అలా నోటిఫికేషన్ రాకుండా ఉండాలంటే ఆ యాప్ నుంచి ఏదైతే మీకు నోటిఫికేషన్ ఎక్కువ వస్తుందో ఆ యాప్ యూజ్ చేయరో ఆ యాప్ మీద క్లిక్ చేయండి. యాప్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డిలీట్ ఆల్ కనెక్షన్ that అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా ఆ యాప్ నుంచి మీకు నోటిఫికేషన్ రాదు, దాని నుంచి ఎటువంటి డిస్టర్బ్ అయితే ఉండదు. ఇక్కడ రిమూవ్ చేసామంటే పర్మనెంట్గా ఆ యాప్ నుంచి మన Gmail అకౌంట్ అయితే డిలీట్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ఈ విధంగా థర్డ్ పార్టీ యాప్స్కి ఏదైనా ఇచ్చింటే ఈ విధంగా అయితే డిలీట్ అయితే చేసుకోండి. నేనైతే డిలీట్ చేయలేదు, నాకు అవసరం కాబట్టి అది ఇచ్చి చూసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. ఇక్కడ enhanced safe browsing for your account అనేసి ఉంది కదా, ఇది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా ఒకసారి చెక్ చేసుకోండి. ఆఫ్లో ఉంటే ప్రతి ఒక్కరు ఆన్ చేసుకోండి. డార్క్ వెబ్ రిపోర్టు ఇది కూడా ఆఫ్లో ఉంటే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి పాస్వర్డ్ మేనేజరు, అంటే మీరు ల్యాప్టాప్లో కానీ ఏదైనా డివైజెస్లో కానీ మీరు పాస్వర్డ్ ఇచ్చినప్పుడు అక్కడ సేవ్ వస్తుంది లేకుంటే నాట్ వస్తుంది కదా, అది సేవ్ చేసినప్పుడు ఆ పాస్వర్డ్ ఇక్కడైతే సేవ్ అవుతుంది. మీరు పాస్వర్డ్ మర్చిపోయినా మనం ఇక్కడి నుంచి అయితే చూసుకోవచ్చు. చాలా యాప్స్కి అయితే మనం సేవ్ కొడతాము. అలా సేవ్ కొట్టినామంటే ఫర్ ఎగ్జాంపుల్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఉంది, దాని పాస్వర్డ్ మర్చిపోయారు, అది అప్పుడు కానీ సేవ్ కానీ చేసుకున్నామంటే ఇక్కడైతే సేవ్ అయిపోతుంది. మనం పాస్వర్డ్ ఏం పెట్టామో ఆ యాప్ ఓపెన్ చేస్తేనే మనం పాస్వర్డ్ అయితే చూసుకోవచ్చు, దానికైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద search Google account, see help options లేకుంటే సెండ్ ఫీడ్బ్యాక్ ఇదేమీ లేదు. టోటల్ సెట్టింగ్ అయితే ఇది. ప్రతి ఒక్కరూ నేను ఇప్పుడు ఏదైతే సెట్టింగ్స్ చెప్పానో ప్రతి ఒక్కరూ ఇవైతే చేసుకోండి. ఈ సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి.
ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ your devices ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తారంటే మళ్ళా మీ డివైస్ కాకుండా వేరే వాళ్ళ డివైస్ ఉన్నిందంటే ఇక్కడ థర్డ్ పార్టీ డివైజెస్ మీరు ఇక్కడి నుంచి అయితే రిమూవ్ అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను చెప్పాను, ఇది మళ్ళీ రెండోసారి అయితే చెప్తున్నా. ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది మన ఫోన్ తీసుకుంటారు, మన జీమెయిల్ ఎంటర్ చేసి మన పర్సనల్ డేటా అంతా యూస్ యూస్ చేసేదానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. ఇదంతా అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ వచ్చి డేటా అండ్ ప్రైవసీ, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే ఇవన్నీ నేను ఆఫ్ చేసాను. ఇవి కానీ ఆన్లో ఉండిందంటే మీరు క్రోమ్లో ఏం చేశారు, యూట్యూబ్లో ఏం చేశారు, ఏం యాప్ యూస్ చేశారు, ఏం వెబ్సైట్ ఓపెన్ చేశారు, ప్రతి ఒక్కటైతే ఇక్కడ చూపిస్తుంది. మీరు ఒకవేళ డిలీట్ చేసుకోవాలన్నా ఇక్కడి నుంచి అయితే డిలీట్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా గూగుల్ ఫిట్, ప్రైవసీ, సెర్చ్ ఇవన్నీ ఏమీ లేదు. నెక్స్ట్ వచ్చి ప్రొఫైలు, లొకేషన్ షేరింగు ఇవన్నీ మీరు ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కొంచెం పైకి తోసారంటే ఇక్కడ థర్డ్ పార్టీ యాప్స్ ఉంది కదా, అదే ఇందాక చెప్పాను కదా, మన యాప్స్ కాకుండా వేరే యాప్స్ ఉండిందంటే దానికి సంబంధించింది. నెక్స్ట్ అలానే పైకి తోసారంటే మీ డేటా అంతా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Download or delete your data, మీరు డిలీట్ అయిన డేటా మళ్ళీ రికవర్ చేసుకోవాలన్నా రికవర్ చేసుకోవచ్చు. లేదు మీ జీమెయిల్ అకౌంటు పర్మనెంట్గా డిలీట్ చేసేయాలంటే ఇక్కడ డిలీట్ గూగుల్ సర్వీస్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తేనే మీ గూగుల్ సర్వీస్ అయితే పర్మనెంట్గా అయితే డిలీట్ అయిపోతుంది. నెక్స్ట్ కొంచెం పైకి తోయండి, డిలీట్ your Google account, me Gmail account పర్మనెంట్గా డిలీట్ చేసేయాలంటే డిలీట్ చేసేయచ్చు. లేదు నా జీమెయిల్ అకౌంట్ డిలీట్ చేయనంటే వదిలేయండి. చాలామంది ఎలా డిలీట్ చేయాలనేసి అడుగుతున్నారు. ఇక్కడ డిలీట్ your Google account ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ పాస్వర్డ్ అడుగుతుంది. ప్యాటర్న్ ఉంటే ప్యాటర్న్ ఇవ్వండి, లేదంటే పాస్వర్డ్ ఉంటే పాస్వర్డ్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మీ కాంటాక్టు, మీ ప్లే స్టోర్లో ఏ ఉన్న యాప్స్ కానీ, యూట్యూబ్ అకౌంట్ ఉన్నా, మీ జీమెయిల్లో ఏదన్నా personal details, documents, photos, everything ప్రతి ఒక్కటి ఏదున్నా మొత్తం ఏదన్నా వెబ్సైట్ ఉన్నా, బ్లాగర్ ఉన్నా ప్రతి ఒక్కటి అయితే పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. ఈ రెండు బాక్సులు టిక్ మార్క్ ఇచ్చేసి ఇక్కడ డిలీట్ అకౌంట్ మీద క్లిక్ చేస్తానే పర్మనెంట్గా మీ జీమెయిల్ అకౌంట్ అయితే డిలీట్ అయిపోతుంది. నాకైతే డిలీట్ చేయాలని అనిపించలేదు, అంటే నేను యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు అవసరం లేదు. మీరు డిలీట్ చేయాలనుకుంటే ఈ విధంగా అయితే మీ జీమెయిల్ అకౌంట్ అయితే డిలీట్ చేసుకోండి. నేనైతే బ్యాక్ వచ్చేస్తున్నా. అంతే, దీంట్లో సెట్టింగ్స్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. పర్సనల్ ఇన్ఫో అయింది, సెక్యూరిటీ అండ్ సైన్ ఇన్ అయింది, your devices అయింది, డేటా అండ్ ప్రైవసీ అయిపోయింది. నెక్స్ట్ పీపుల్ అండ్ షేరింగ్ ఇది ఏమీ లేదు. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి పేమెంట్స్ అండ్ సబ్స్క్రిప్షన్, దీని మీద క్లిక్ చేయండి.
దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ మేనేజ్ పేమెంట్ మెథడ్ అంట, పేమెంట్స్ ఇన్ఫో, ఈ రెండు ఏమి లేదు, ఇవన్నీ ఏమి అంటుకోవద్దండి. నెక్స్ట్ ఇక్కడ కింద అకౌంట్ స్టోరేజ్ ఉంది కదా, చాలా మందికి Gmail అకౌంట్ అయితే స్టోరేజ్ అనేది తొందరగా ఫుల్ అయిపోతుంది. ఫొటోస్ డిలీట్ చేసినా మళ్ళీ రికవర్ అయితే అయిపోతున్నాయి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. అది ఇక్కడి నుంచి మనం పర్మనెంట్గా డిలీట్ చేస్తే మీ స్టోరేజ్ అనేది ఖాళీ అవుతుంది. ఇక్కడ అకౌంట్ స్టోరేజ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ క్లీనప్ స్పేస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీ Gmail అకౌంట్స్ అడుగుతుంది. మీరు ఏదైతే Gmail అకౌంట్ స్టోరేజ్ ఫుల్ అయిందో ఆ Gmail అకౌంట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. Gmail అకౌంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈమెయిల్ లేకుంటే స్పామ్ ఈమెయిల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కావాలంటే డిలీట్ చేసుకొనేయండి. నెక్స్ట్ వచ్చి క్లీన్ అప్ బై సర్వీస్. మీ గూగుల్ డ్రైవ్ చాలామంది ఫోన్లో ఫుల్ అయిపోయి ఉంటుంది. దీని మీద క్లిక్ చేశారంటే మీ గూగుల్ డ్రైవ్లో ఏదైతే ఫొటోస్ ఉంటాయో వీడియోస్ ఉంటాయో అవన్నీ డిలీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గూగుల్ ఫొటోస్, గూగుల్ ఆటోమేటిక్గా ఆటో అప్డేట్ పెట్టేసింటారు ఫొటోస్ వీడియోస్. అది ఆటోమేటిక్గా మీరు డిలీట్ చేసుకోవాలన్నా డిలీట్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదంటే వదిలేయండి. నెక్స్ట్ జీమెయిల్ ఫుల్గా అయిపోయింది, ఇక్కడి నుంచి డిలీట్ చేసేయచ్చు. ఇక్కడి నుంచి డిలీట్ చేసామంటే పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ డ్రైవ్ పైన క్లిక్ చేయండి. గూగుల్ డ్రైవ్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డాక్యుమెంట్స్ పీడిఎఫ్ ప్రతి ఒక్కటి ఇక్కడ చూపిస్తుంది. మీరు ఏదైతే డిలీట్ చేయాలనుకుంటున్నారో దాన్ని టిక్ మార్క్ చేసుకోండి. టిక్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన డిలీట్ మీద క్లిక్ చేస్తేనే పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. అలానే మీ గూగుల్ డ్రైవ్లో కూడా స్టోరేజ్ అనేది ఖాళీ అవుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ డిలీట్ అయితే చేసుకోండి. నాకు అవసరం లేదు కాబట్టి నేను బ్యాక్ వచ్చేస్తున్నా. ఈ విధంగా గూగుల్ ఫొటోస్ ఉంటే గూగుల్ ఫొటోస్లో రిమూవ్ చేసేయండి. లేకుంటే జీమెయిల్ ఏదైనా ఉంటాయి కదా స్పామ్ అవంతా, వీటి నుంచి కూడా డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడ డిలీట్ అయితే పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. మీరు డైరెక్ట్గా గూగుల్ డ్రైవ్లోకి వెళ్ళి డిలీట్ చేశారంటే మళ్ళీ రికవర్ అయిపోతుంది. మీరు పర్మనెంట్గా డిలీట్ అయిపోవాలంటే నేను చెప్పిన విధంగా ఈ సెట్టింగ్లోకి వచ్చి డిలీట్ చేసుకున్నారంటే క్లియర్ అయిపోతుంది. ఈ సెట్టింగ్స్ అంతా ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఎవరైతే డిలీట్ చేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ నేను చెప్పిన విధంగా వెళ్ళి డిలీట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. అంతే, టోటల్ సెట్టింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి సబ్స్క్రిప్షన్స్ ఒకసారి క్లిక్ చేయండి. సబ్స్క్రిప్షన్ అంటే ఏమి లేదు, మీరు ఏదన్నా తీసుకుని ఉంటారు కదా, నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ ఇలాంటివి ఏదన్నా ఉంటాయి కదా, అలాంటి సబ్స్క్రిప్షన్ ఏదన్నా ఉండిందంటే ఇక్కడైతే చూపిస్తుంది. అంతే, టోటల్ సెట్టింగ్స్ అయితే ఇవే. నేను ఏదైతే ఇప్పుడు చెప్పానో ప్రతి ఒక్క సెట్టింగు ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఒకటికి పదిసార్లు వీడియో చూసి ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ మీ Gmail అకౌంటు, మీ ఫోను, మీ బ్యాంక్ డీటెయిల్స్ హ్యాక్ కాకుండా చాలా సేఫ్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ నేను ఏదైతే సెట్టింగ్స్ చెప్పానో ఆ సెట్టింగ్స్ అయితే చేసుకోండి.
నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో ప్రతి ఒక్కరూ ఈ Gmail అకౌంట్లోకి వెళ్ళి నేను ఏదైతే సెట్టింగ్స్ చెప్పానో ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్, ఎవరైతే Gmail అకౌంట్లో ఈ సెట్టింగ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు Gmail అకౌంట్లో ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.